అర్థమవుతున్న నేపథ్యంలో మూడు వందల ఇరవై రూపాయలకి ఆవు నెయ్యి దొరుకుతుందండి ఎక్కడన్నా? మూడు వందల ఇరవై రూపాయలకి నాకు ఇప్పించండి, నాకు నెలకు రెండు రెండు కిలోలు కావాలి. సుబ్బారెడ్డి గారు, మీ ఇంట్లో ఉందా మూడు వందల ఇరవై రూపాయలకి? అక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి, నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో, ఇది ఒక్కసారి వినాలి సార్, నేను కొంచెం ఇదివరకు ఇట్లా గట్టిగా చెప్పట్లేదు ఎందుకంటే స్టాటిస్టిక్స్ ఉన్నాయి కదా. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో కిలో నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి సరఫరా చేయటం కుదరదు, మాకు నష్టం వస్తుంది అని ఏఆర్ డైరీ తిరస్కరించింది. మేము సరఫరా చేయలేం, నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే నష్టం వస్తుందని. మరి ఏమైందో తెలియదు, వీళ్ళిద్దరిలో ఎవరు వాళ్ళని నమ్మించారో తెలియదు. రెండు వేల